పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలను ఈరోజు కుటుంబ జీవితానికి లేదా కుటుంబంలో దేవుడిస్తున్నటువంటి పిల్లలను మనం ఏ రీతిగా ప్రభు మార్గములో పెంచాలో అన్న కొన్ని మాటలను గురించి ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నాన్ని చేద్దాం. సహజంగా ఎవరైనా నూతనంగా వివాహము చేసుకున్న తర్వాత కొద్ది నెలలు గడిచిన తర్వాత పెద్దలుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక మాట అడుగుతూ ఉంటారు వాళ్ళని, ఏమండి ఏమన్నా విశేషం ఉందా, విశేషం ఉందా, విశేషం ఉందా అని చెప్పి ఆ మాటను అడుగుతూ ఉంటారు. అయితే ఆ మాటను దేవుని దయవలన విశేషం ఉంటే ఖచ్చితంగా విశేషం ఉంది అని కొందరు చెప్పొచ్చు. కొందరు వారి జీవితంలో జరిగినటువంటి కొన్ని ఇబ్బందులను బట్టి లేదా దేవుడు వారి జీవితంలో కలిగించిన ఇబ్బందిని బట్టి విశేషాన్ని గురించి ఎటువంటి మాట కూడా మాట్లాడకుండకపోవచ్చు. ఈ లోకంలో మనుషులు ఎలా ఉంటారంటే, మనం తానా అంటే వాళ్ళు తందానా అంటారు. నిజంగా మనం సంతోషంగా ఉన్నామంటే వారికి ఆనందం లేకపోయినా, వారి హృదయాల్లో సంతోషం లేకపోయినా మన మధ్యకు వచ్చి సంతోషంగా ఉన్నట్టు మనతో నటిస్తారు. నిజంగా మనం బాధగుంటే, నిజంగా వారికి సంతోషం లేకపోయినా, వారికి ఆనందం లేకపోయినా మనతో పాటు బాధగా ఉన్నట్టు, అంకుల్ వద్దు వద్దు అటు అటు మనతో పాటు బాధగా ఉన్నట్టు వారు నటిస్తారు. ఇలా అడిగినటువంటి ప్రతి ఒక్కరి ఒక ఆలోచన నిజంగా పిల్ల పాపలు కలిగి వీరు సంతోషంగా ఉండాలి అని కాదు, కానీ చాలామంది వీరి సంగతి ఏంటో చూడాలి మనం, ఒకవేళ వీరికి పిల్లలు పుడతారో పుట్టరో అని చెప్పి చాలా అనుమానంతో వారిని ఇబ్బందులకు గురి చేయాలన్న ఆలోచనతో కూడా కొందరు ఈ ప్రశ్న అడుగుతారంట. యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని దయచేసి ఎవరైనా చదవండి. యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉన్న మాటను చూస్తే, వారు పిల్లలు కనని గొడ్రాలను బాధ పెట్టుదురు, విధవరాండ్రను వారు మేలు చేయరు. వారు పిల్లలు కననటువంటి గొడ్రాలను చూసి వారు ఏం చేస్తారు అని అంటే బాధ పెడతారు. అంటే మనం అడిగేటువంటి ప్రశ్న నిజంగా వారి జీవితంలో సంతోషం కలిగించాలి అని కాదు, కానీ పిల్లలు పుట్టకపోతే, పిల్లలు లేకపోతే వారిని ఎటువంటి మాటలు అనాలో, వారు ఎటువంటి విధంగా వారిని సూటిపోటి మాటలతో ఇబ్బంది పెట్టాలో అన్నటువంటి ఆలోచనతో కూడా కొందరు మీకు విశేషం ఉందా అని అడుగుతారంట. బైబిల్లో దేవుడు ఒక మాటను రాయించాడంటే అది తరతరాలుగా మానవుల యొక్క ఆలోచనలో ఉన్నటువంటి ఆ యొక్క దృక్పథాన్ని బయట పెట్టడానికే దేవుడు మొదటిగా రాస్తాడు.
ఈ లోకంలో వివాహము చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆశపడేది ఏంటంటే మాకు పిల్లలు కావాలి, మాకు గర్భఫలాలు కావాలి. గర్భఫలము ఒకవేళ మాకు వస్తే, పిల్లలు మాకు ఒకవేళ వస్తే దాని మూలాన మేము ఎంతగానో సంతోషిస్తాము అన్నటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏంటంటే గర్భఫలం. అయితే జరుగుతూ వస్తున్నటువంటి సమాజంలో కొంతమంది జీవితాలలో ఒకవేళ పరిస్థితిని కానీ అనుగ్రహించకపోతే వారిని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో సమాజము అన్ని ఇబ్బందులు పెడుతూనే ఉంటుంది. అయితే వాక్యంలో జాగ్రత్తగా చూస్తే మనం కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని దయచేసి ఎవరైనా చదవండి. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము ఆ కుమారులు ఎనో యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. దేవుడు వివాహము చేసుకున్న తర్వాత ఎవరికైనా పిల్లలను అనుగ్రహించాడు అనంటే అది దేవుడిచ్చినటువంటి ఆస్తి అంట. అంటే జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, పిల్లలను మన కళ్ళ ఎదుట చూడగానే మనం ఏమనుకోవాలంటే వీరు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆస్తులు, నేను సంపాదించుకున్న ఆస్తి కాదు, నేను కూడబెట్టిన ఆస్తి కాదు. పిల్లలు ఎవరు అనంటే నేను వివాహము చేసుకున్న తర్వాత దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆస్తి, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమానము, వారు నా పిల్లలు అనేటువంటి మంచి ఆలోచన ఎవరికి రావాలి అనంటే ఇదిగో తల్లిదండ్రులకు రావాలి. తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారి జీవితాలలో పిల్లలు కలిగి ఉన్నప్పుడు మనం అనుకుంటాము ఈ పిల్లల్ని మేము కన్నాము, నా కుమారుడు నా కుమార్తె అన్నటువంటి ఆలోచనలోనికి మనం వెళ్తాం. కానీ ఎవరైనా సరే ఇదిగో దేవుడు నాకు ఇచ్చినటువంటి కుమారుడు, దేవుడు నాకు ఇచ్చినటువంటి కుమార్తె అన్నటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది. అందుకే నేను మొదటిగా ఒక మాటను చూపించాను, ఇదిగో పిల్లలు కలిగి ఉన్నవారు వీరు నాకు దేవుడిచ్చిన ఆస్తి అని కానీ మీరు ఆలోచించకపోయినట్లయితే ఇదిగో పిల్లలు లేని వారి దగ్గరికి వెళ్ళి వారిని అడగండి, వారెంతగా బాధపడతారు. పిల్లలు లేని వారి దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడండి, పిల్లల కోసం వారు పడే తపన, పిల్లల కోసం వాడు పడే తాపత్రయము, ఎవరి దగ్గర ప్రార్థనలు చేయించుకోవాలి, ఏ ఏ హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గర వెళ్ళాలి, ఎక్కడెక్కడికి వెళ్తే ఇదిగో మాకు పిల్లలు ఇదిగో పుట్టడానికి అవకాశంగా మాకు ప్రార్థిస్తారు అనేటువంటి ఆలోచన చాలామంది పిల్లలు లేని వారు ఎంత బాధపడుతున్నారో మీరు వెళ్ళి వారి దగ్గరికి అడగండి, మీకు అర్థమవుద్ది. అయితే పిల్లలు కలిగి ఉన్నవారు ఎందుకు వారిని వెళ్ళి అడగాలో తెలుసా? ఈరోజు పిల్లలు కలిగి ఉన్నవారు ఎవరు కూడా ఇదిగో దేవుడు మాకిచ్చినటువంటి ఆస్తి అని ఎవరు కూడా భావించటం లేదు. ఎవరి మనసుల్లో కూడా ఇదిగో దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆస్తి మా పిల్లలు అనేటువంటి ఆలోచన లేకుండా పోయింది. ఎందుకు లేకుండా పోయిందో నేను మీకు చెప్పాలంటే ఒకసారి యెషయా గ్రంథంలో యెషయా భక్తుడు మాట్లాడిన మాటను ఒకసారి మీరు చూడాలి. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని ఒకసారి జాగ్రత్తగా చదవండి ఎవరైనా. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము.
యెహోవా నీవు జనములను వృద్ధి చేసితివి, జనం జనములను వృద్ధి చేసితివి, దేశం యొక్క సరిహద్దులను విశాలపరిచితివి, నిన్ను నీవు మహిమపరుచుకుంటివి. యెషయా భక్తులు ప్రవచిస్తూ మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? దేవా, ఈ భూమి మీద వివాహాలు చేసుకొని ఈ భూమి మీద దంపతులుగా ఉన్న వారి మధ్యకి ఇదిగో స్వాస్థ్యముగా ఆస్తులుగా నువ్వు పిల్లలను ఇస్తున్నావు కదా, ఇలా నువ్వు ఇవ్వటం వెనుకున్నటువంటి నీ ఆలోచన ఏమిటి అనంటే, ఇదిగో దేశపు సరిహద్దులను విశాలపరిచి నన్ను నేను మహిమపరచుకోవాలి. దేవుని యొక్క ఆలోచన ఏంటో తెలుసా? ఇదిగో పిల్లలను నీకు ఇస్తున్నాడు అనంటే దాని ద్వారా దేవుడు మహిమను పొందాలని ఆశపడుతున్నాడు. నీకు కుమారుడు ఇస్తున్నాడా దేవుడు? నీకు కుమార్తెను ఇస్తున్నాడు దేవుడు? దాని వెనుకున్నటువంటి బలమైన ఆధ్యాత్మిక కారణం ఏంటో తెలుసా? నీ పిల్లల ద్వారా దేవుడు మహిమను పొందాలనుకుంటున్నాడు. అయితే ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం, నిజంగా మన పిల్లల వల్ల దేవుడు మహిమపరచబడుతున్నాడా? నిజంగా మన పిల్లలను చూస్తే వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క మాట తీరు, వారి యొక్క ఉద్దేశాలు నిజంగా దేవుని మహిమపరిచేదిగా ఉందా అని మన పిల్లలను మనం చూసినట్లయితే మన దగ్గర నుంచి రావాల్సినటువంటి సమాధానం ఏంటో తెలుసా? లేదు. మన పిల్లలు దేవుని మహిమపరిచేటువంటి పిల్లలుగా ప్రవర్తించట్లేదు. మన పిల్లల యొక్క మాట తీరు కానివ్వండి, మన పిల్లల యొక్క వస్త్రధారణ కానివ్వండి, మన పిల్లల యొక్క ఉద్దేశాలు కానివ్వండి, మన పిల్లల యొక్క భవిష్యత్తు కార్యాచరణ కానివ్వండి, ఇది ఏది కూడా దేవుని మహిమపరిచేదిగా ఉందా అని క్రైస్తవ కుటుంబాలలో ఈరోజు పరిశీలన చేస్తే లేదని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఎందుకో తెలుసా? ఇదిగో దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన పూర్వకంగా వివాహాలు చేసుకుంటాం, దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన పూర్వకంగా బిడ్డల్ని కంటాం. కానీ బిడ్డలను కన్న తర్వాత మనం ఏమనుకుంటాం తెలుసా? వీరు దేవుడు నాకు ఇచ్చిన ఆస్తి అని అనుకోకుండా, దేవుడు నాకు ఇచ్చిన స్వాస్థ్యము అని అనుకోకుండా, వీరు నా పిల్లలు అని చెప్పి పిల్లలు పుట్టిన తర్వాత నీకు ఇష్టమైన స్కూల్లో నువ్వు జాయిన్ చేస్తావు. పిల్లలు పుట్టిన తర్వాత నీకిష్టమైన బట్టలు వారికి వేస్తావు. పిల్లలు పుట్టిన తర్వాత నీకిష్టం వచ్చినట్టుగా వారికి మాటలు నేర్పిస్తావు. పిల్లలు పుట్టిన తర్వాత నీకిష్టం వచ్చినట్టుగా వారి జీవితంలో ప్రణాళికలు రచిస్తావు. కానీ ఇదిగో పుట్టినప్పటి నుంచి వారి జీవితపు అడుగులలో ఎక్కడైనా ఇదిగో దేవునికి అనుగుణంగా దేవుని మహిమపరిచే విధంగా పిల్లల్ని పెంచుతున్నామా అని అడిగితే మన దగ్గర సమాధానము లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను పిల్లలు ఎందుకు ఇచ్చాను అనుకుంటున్నావో తెలుసా? ఇదిగో నన్ను నేను నీ పిల్లల ద్వారా మహిమపరుచుకోవాలని నీకు ఆస్తిని నేను ఇచ్చాను. ఒక మాట అడుగుతాను, జాగ్రత్తగా ఆలోచన చేయండి. బాగా కష్టపడి డబ్బు సంపాదించి ఆస్తిని ఒక ఆయన సమకూర్చుకున్నాడు. ఇదిగో కష్టపడకుండా సోమరివాడుగా ఉండి పేదవాడుగా ఒకడు మిగిలిపోయాడు. ఇప్పుడు జాగ్రత్త ఆలోచించండి, కష్టపడి సంపాదించిన వాడికి ఆస్తి విలువ తెలుస్తుందా? సోమరివాడుగా పేదరికంలో ఉన్నవాడికి ఆస్తి విలువ తెలుస్తుందా?
ఏమండి? కష్టపడి సంపాదించిన వాడికే తెలుస్తుంది. సోమరివాడుగా ఉన్నవాడు ఏం చేస్తాడో తెలుసా? ఎప్పుడు కూడా నా దగ్గర ఆస్తి లేదు, నా దగ్గర సంపద లేదు, నా జీవితం బాగోలేదు అని చెప్పి బాధపడతాడు తప్ప, ఇదిగో కష్టపడి సంపాదించిన వాడైతే ఇది కష్టపడ్డాను కాబట్టి దీన్ని నేను భద్రపరుచుకోవాలని వాడు ఏం చేస్తాడు? జాగ్రత్త తన ఆస్తిని కాపాడుకుంటాడు. పిల్లల విషయాలు ఈరోజు మీరు ఆలోచించండి. పిల్లలు లేని వారు ఎక్కువగా ఈరోజు బాధపడుతున్నారా? పిల్లలు ఉన్నవారు ఎక్కువగా బాధపడతారా? పిల్లలు లేని వారే ఎక్కువగా బాధపడతారు. నాకు పిల్లలుంటే బాగుండు, దేవుడు నాకు పిల్లల్ని అనుగ్రహించుంటే బాగుండు అని చెప్పి పిల్లలు లేనివారు అలా ఆ బాధపడతారు. కానీ పిల్లలు కన్నవారు ఏమనుకుంటారో తెలుసా? పెళ్ళైంది, పాప బాబు పుట్టింది, ఇంకా గొడవ లేదని చెప్పి వారి ఇష్టానికి వారు వదిలేసి వీరి మానాన్న వీరి బ్రతుకు వీరు బ్రతుకుతున్నారు. ఇదిగో దేవుడిచ్చిన ఆస్తిని, దేవుడిచ్చిన సంపదని నువ్వు భద్రంగా కాపాడాలని దేవుడు కోరుకుంటే, నువ్వు భద్రంగా చూడాలని దేవుడు కోరుకుంటే, వీరు నా పిల్లలు, నా కొడుకు, నా కుమార్తె అని చెప్పి నీకిష్టం వచ్చినట్టుగా నువ్వు పిల్లల్ని పెంచినట్లయితే దేవుడు నీతోనే ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇదిగో సెల్వినాను నా ఆస్తి, సెల్వినాను ఇదిగో నీకు ఇచ్చాను అని చెప్పి సెల్వినా యొక్క తల్లిదండ్రులతో దేవుడు మాట్లాడుతాడు. నా కుమార్తె, అవును నీ కుమార్తె, కానీ నీ కుమార్తె ఎవరో తెలుసా? దేవుని యొక్క ఆస్తి. నీ కుమార్తె ఎవరో తెలుసా? దేవుని యొక్క సంపద. ఇదిగో పిల్లల్ని కనటం అనేది గొప్ప భాగ్యం. ఆ భాగ్యం సామాన్యురాలైన నీకు, సామాన్యుడైన నీకు దేవుడిచ్చాడు. ఈరోజు ఎంతో వేల కోట్ల డబ్బుండి, పేరు ప్రఖ్యాతలుండి, ప్రపంచవ్యాప్తంగా మెడికల్గా ఎన్ని ట్రీట్మెంట్ చేయించుకోగలిగే స్థితిలో ఉండిన వారికి కూడా పిల్లలు లేరు తెలుసా మీరు? వారు ఎన్ని బాధలు పడుతున్నారు తెలుసా? ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా, ఎంత మెడిసిన్స్ డెవలప్ అయినా, వేల కోట్ల రూపాయలున్న నా గర్భాన్ని ఒక కుమారుడిని, ఒక కుమార్తెని కనలేకపోతున్నానని బాధపడిన వారు ఎంతో మంది ఉండగా, సామాన్యురాలైన నీ కడుపులో దేవుడు పంటను పండించి ఒక బిడ్డనిచ్చిన తర్వాత నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి సత్యం ఏంటో తెలుసా? ఈ కుమార్తె దేవుడు నాకు ఇచ్చిన ఆస్తి, ఈ కుమార్తె దేవుడు నాకు ఇచ్చిన సంపద. ఈ కుమార్తె నేను ఎలా చూడాలో తెలుసా? భద్రంగా చూడాలి. ఒకవేళ నేను భద్రంగా చూడకపోతే జరిగే నష్టాన్ని ఇదిగో దేవుడు నా దగ్గర నుంచి లెక్క ఖచ్చితంగా అడుగుతాడు. ఇదిగో గొడ్రాలుగా ఉన్నటువంటి ఒక దంపతులతో దేవుడు వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి, న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని దయచేసి ఎవరైనా చదవండి అమ్మా. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు.
ఒక ఇద్దరు దంపతులు వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరికి కూడా పిల్లలు లేరు. పిల్లలు లేని లోటును వారు అనుభవిస్తున్నారు. కుటుంబంలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, ఇదిగో అనేక మంది అనేక మాటలు మాట్లాడుతున్నటువంటి ఆ పరిస్థితులలో దేవుని దూత ప్రత్యక్షమై ఆ యొక్క స్త్రీతో మాట్లాడుతూ ఆ స్త్రీతో చెప్పబడుతున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో ఇన్ని రోజులు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? గొడ్రాలవుగా ఉన్నావు. నువ్వు గొడ్రాలవుగా ఉన్నంత కాలము, నువ్వు కానుపు లేకుండా ఉన్నంత కాలము నీ కష్టమేంటో నాకు తెలుసు, నీ మానసిక సంఘర్షణ ఏంటో నాకు తెలుసు, నీ కుటుంబ పరిస్థితి ఏంటో నాకు తెలుసు, నీ సమాజంలో నేను ఎలా చూస్తున్నారో నాకు తెలుసు. అయితే నీకు శుభవార్త చెప్తున్నాను, నీకు మాట చెప్తున్నాను, నువ్వు గర్భవతివై కుమారుని కంటావు. ఇదే మాట ఇదే మాట నీకు నాకు ఒకవేళ దేవుడు వచ్చి ప్రత్యక్ష ప్రత్యక్షంగా చెబితే, అవును ప్రభువా, ఇదిగో నేను శారీరకంగా ఎంతో సౌష్టంగా ఉన్నాను, ఇదిగో నాకు ఎటువంటి జబ్బులు లేవు, నా కుటుంబ జీనియాలజీలు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేవు, కాబట్టి నేను ఖచ్చితంగా కంటాను ప్రభువా, నువ్వు చెప్పేది ఏంటని చెప్పి నీకు నాకు విలువ ఉండదు. కానీ ఇదిగో ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పబడిన మాట తెలుసా? గొడ్రాలి దగ్గరికి వెళ్ళి చెప్పబడిన మాట, నువ్వు ఒక కుమారుని కంటావు. ఒకసారి వారి కుటుంబంలో పరిస్థితి మీరు ఆలోచించండి. ఇన్ని రోజులు లేని లోటు తీర్చబోతున్నాడు దేవుడు, ఇన్ని రోజులు లే జరిగినటువంటి నష్టాన్ని పూడ్చబోతున్నాడు దేవుడు, ఇబ్బందిని తొలగిస్తున్నాడు దేవుడు. ఇదిగో నాకో కుమారుడు కంటానంట, ఇదిగో ఈ రోజు నా కుటుంబంలో కానీ మా ఊర్లో కానీ నాకెంత సంతోషమని భార్యాభర్తలు ఎంత సంతోషపడి ఉంటారో ఒకసారి మీరు ఆలోచించండి. నిజంగా చాలా సంతోషం. పిల్లల్ని కన్న తర్వాత ఎవరికి ఉండదండి సంతోషం? అందరికి ఉంటుంది సంతోషం. పిల్లల్ని చూస్తూ వారి యొక్క ఆనంద కేరింతల మధ్య ఏ తల్లిదండ్రులకైనా ఆనందం ఉండదంటే అందరికీ ఆనందం ఉంటుంది. ఈరోజు అంత ఆనందం కాబట్టి మన సెలబ్రేషన్స్ కూడా ఎలా ఉంటాయి తెలుసా? అంత ఆనందంగా ఉంటాయి. అవి ఉండటంలో తప్పు కాదు. కానీ ఇదిగో క్రైస్తవ కుటుంబాలు ఎక్కడ ఆగిపోయాయో తెలుసా? ఆనందం దగ్గరే ఆగిపోయింది. దేవుడు వివాహం చేశాడు, దేవుడు బిడ్డలను ఇచ్చాడు, నా బిడ్డలు మంచి ఆరోగ్యంగా ఉన్నారు, నా బిడ్డల పరిస్థితి బాగుంది అని చెప్పి అక్కడే ఆగిపోయింది కుటుంబాలు, అక్కడే ఆగిపోయారు కుటుంబాలు. కానీ దేవుణ్ణి మనం అడగవలసినటువంటి కొన్ని ప్రార్థన మనవులు ఉన్నాయి తెలుసా మీకు? ఇక్కడ కూర్చున్న తల్లులు కానీ, ఈరోజు ఈ సెలీనా సెలివినా యొక్క తల్లిగారు కానివ్వండి, ఎవరైనా సరే మీరెప్పుడైనా దేవుని దగ్గర ఈ ప్రశ్నలు అడిగారా? ఇదిగో ఇన్ని రోజులు గర్భాన బిడ్డ లేకుండా బాధపడుతున్న ఒక స్త్రీ అడిగిన ప్రశ్న ఒకవేళ మీరెవరైనా అడిగి ఉండకపోతే ఈరోజు దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కనీసం ఇప్పటికైనా ఈ ప్రశ్న నువ్వు దేవుని దగ్గర అడగాలి. ఎవరు అడిగారు ఆ ప్రశ్న చూడండి. ఇదే పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇదిగో ఆ యొక్క మానోహ అడుగుతా ఉన్నాడు. ఎనిమిదవ వచనం చదవండి. నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పిట్టబో పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకున్నాడు. ఇదిగో ఇదిగో ఒక దేవదూత వచ్చింది, నాకు ఇట్లా చెప్పిందని చెప్పి ఆ స్త్రీ ఎప్పుడైతే భర్త దగ్గరికి వెళ్ళి చెప్పిందో, ఇప్పుడు భర్త ఏం చేస్తున్నారు తెలుసా? ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, ఇదిగో ఒక దైవజనుడు వచ్చాడంట, మా గర్భాన పుట్టబోయే బిడ్డ గురించి మాకు చెప్పాడంట. అయితే ఇదిగో మా గర్భాన బిడ్డ పుట్టిన తర్వాత మేము ఏమి చేయాలో మాకు నేర్పించు. మున్నా గారు ఉన్నారండి అందుబాటులో? ఉన్నారా మున్నా గారు? ఇలాగే ఒకసారి ఒక బర్త్డేకి వాక్యం చెప్పడానికి వెళ్ళానండి. అది కూడా ఇలానే ఇరుగ్గా ఉంది. ఇక్కడ సంతోషం, పైన కింద అక్కడక్కడ పురుషులు కనబడుతున్నారు. ఆ బర్త్డేలో మొత్తం ఎవరున్నారు తెలుసా? స్త్రీలే ఉన్నారు. అప్పుడు నేను అన్నాను అనమాట, ఈ బర్త్డేకు స్త్రీల బర్త్డే అని పెడితే బాగుంటుందేమో, పురుషులు ఒక్కరు కూడా కనబడరు. ఈరోజు క్రైస్తవ కుటుంబాలలో చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఎవరెక్కైపోయారు తెలుసా? మార్తా మైండ్ సెట్ ఎక్కువైపోయింది. మార్తా మైండ్ సెట్ ఏంటి? మరియలాగా కూర్చొని వాక్యం విందు, ప్రభువుకు భోజనం సిద్ధపరిచేయాలి, ప్రభువుని సత్కరించేయాలి, ప్రభువుని గనపరిచేయాలి, ప్రభువుని ఇదిగో ప్రభు దగ్గర అభినందన పొందేయాలి, గుర్తింపు పొందేయాలి, సన్మానాలు పొందేయాలని ఈ మార్తా మైండ్ సెట్ ఈరోజు ప్రతి క్రైస్తవ కుటుంబాలకు వచ్చేసింది. అందుకే వాక్యాలు ఇదిగో చెప్పించుకోవడానికి పిలిపించుకుంటారు, దైవసేవకులు ప్రార్థన చేయించుకోవడానికి పిలుస్తుంటారు. ఇదిగో సాక్ష్యం చెప్పడానికి తల్లిదండ్రులు అంటే రారు, అప్పుడే రారు, కనీసం ఐదు నిమిషాలు పడితే అక్కడెక్కడో ఉంటారు వాళ్ళు. ఎందుకు ఈ పరిస్థితి? అయితే నేను ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, ఇదిగో ఈ వాక్యం, ఇదిగో ఈ మాటలు ఈరోజు సెల్విన యొక్క తల్లిదండ్రులకు చాలా ముఖ్యమైన మాటలు. వారు వినాలి. ఎందుకంటే సెల్విన వినదు, విన్న తనకు అర్థము కాదు. వారు విని ఏం చేయాలి తెలుసా? సెల్వినా గురించి తల్లిదండ్రులు ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన చేయాలి తెలుసా? మానోహ ప్రార్థన చేసినట్టు మున్నాగారు ప్రార్థన చేయాలి. ఎలా తెలుసా? ప్రభువా, నాకు బిడ్డనిచ్చావు, ఒక సంవత్సరం గడిచింది, చక్కటి ఆరోగ్యం ఇచ్చావు, శ్రేష్టమైన బిడ్డను నాకు నాకు ఇచ్చావు. అయితే ఈ బిడ్డను ఎలా పెంచాలి నీకు తెలుసా? నాకు తెలుసా? తెలుసు. ఎలా తెలుసో తెలుసా? సమాజాన్ని చూసి మనము నేర్చుకుంటాం. ఎక్కడో సినిమాలో ఒక ఆ పాప వేసుకున్న బట్టలు చూస్తాం, అది వెంటనే మనము మన పాపకు వేసేయాలి. ఎక్కడో ఏదో సందర్భాల్లో ఎవరో దగ్గర ఏదో సంగతి చూస్తాం, ఆ రీతిగా నా పిల్లలు తయారైపోయారు. సమాజాన్ని చూస్తున్నాం, సినిమాలను చూస్తున్నాం, వాటిని బట్టి నీ పిల్లల్ని పెంచాలనుకుంటున్నాం, వాటిని బట్టి మనల్ని పిల్లల్ని పెంచుతున్నాం కూడా సిగ్గు లేకుండా నేను చెప్పొచ్చు అన్నమాట. కానీ ఎవరైనా మానోహ వలె, ప్రభువా ఇదిగో నా బిడ్డను నువ్వు ఇచ్చావు, ఇదిగో గర్భఫలాన్ని నువ్వు ఇచ్చావు, ఈ గర్భఫలం నీ ఆస్తి ప్రభువా, ఈ ఆస్తి నేను భద్రపరచాలంటే దాన్ని నేను పెంచడం తెలియాలి, వారిని నేను జాగ్రత్త చూసుకోవడం తెలియాలి, మాకు నేర్పించు ప్రభువా అని మానోహ అడిగినట్టుగా ఎవరైనా అడిగామంటే మన జీవితంలో ఎవ్వరం కూడా అడిగి ఉండ, ప్రభువా నీకు స్తోత్రం, ప్రభువా నీకు స్తుతి అని స్తుతులు చెల్లించావే కానీ ప్రభా ఎలా పెంచాలో నేర్పించు ప్రభు, తెలీదు ప్రభా నాకు.
వారితో ఏం మాటలు మాట్లాడించాలి, వాళ్ళకి ఎటువంటి వస్త్రాలు వేయించాలి, వాళ్ళ భవిష్యత్తును ఎలా ప్లాన్ చేయాలి, వారిని తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, బంధుమిత్రులతో ఎలా వ్యవహరించాలి, సంఘముతో ఎలా వ్యవహరించాలి, వారిని ఏ విధంగా ట్రైన్ చేయాలో నాకు నేర్పించు ప్రభా అని ఏ తల్లిదండ్రులైనా బాధపడుతున్నారా? లేదు. జాగ్రత్తగా మీరు ఆలోచించండి. పిల్లలు లేని వారు పిల్లలు కలగాలని పడే బాధలో పిల్లలు పుట్టిన తర్వాత వారిని మంచిగా పెంచాలని ఆలోచించేటువంటి దంపతులు అసలు లేనే లేరు. వారి బాధలో కొంత మేరకు ఇదిగో బాధపడిన మన కుటుంబాలు ఎలా ఉంటాయో తెలుసా? దేవుడు కోరుకున్నట్టుగా ఉంటాయి. మనం అడుగుతున్నాడు, ప్రభా ఇదిగో మాకు నేర్పించు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనంలో సొలొమోను భక్తుడు మాట్లాడిన మాట ఒకసారి చూడండి. సామెతల గ్రంథము, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగి పోడు. సొలొమోను భక్తుడు చెప్తున్నాడు మాట, ఇదిగో త్రోవను నేర్పించాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులది. తల్లిదండ్రులు త్రోవను నేర్పించాలి. ఇదిగో నువ్వు తల్లిదండ్రులు మీరు కానీ త్రోవను నేర్పించకపోతే ఎవరు నేర్పిస్తారో తెలుసా? సమాజం నేర్పిస్తుంది. ఎవరు నేర్పిస్తారు? వారి స్నేహితులు నేర్పిస్తారు. ఎవరు నేర్పిస్తారు? చెడిపోయిన వారు నేర్పిస్తారు. ఇదిగో ఇంటి దగ్గర పిల్లల్ని కని, ఇంటి దగ్గర పిల్లల్ని వారికి కావాల్సిన ఆహారము, కావాల్సిన వస్త్రాలు అవే కాదు, దేవుడు చెప్తున్నాడు వారికి త్రోవ నేర్పించాలి. ఎందుకో తెలుసా? వారి భవిష్యత్తులో ఉన్నత స్థితిలో ఉండాలంటే వారికి త్రోవ నేర్పించాల్సినటువంటి బాధ్యత నీది నాది. ఆ ఆలోచన మానోహకు తెలుసు కాబట్టి మానోహ అడుగుతున్నాడు, ప్రభా మాకు త్రోవను నేర్పించు ప్రభా. ఏంటి నేర్పించాల్సిన త్రోవ? ఏ త్రోవను, ఏ మార్గాన్ని నేర్పించాలంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఉన్న మాటను చూడాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఉన్న మాట, యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ అంటున్నారు అక్కడ, ఆయన అంటున్నారు, నేనే మార్గము, I am the way, నేను మార్గాన్ని. నీ పిల్లలకు నువ్వు ఏం నేర్పించాలి అని మీరు అడిగితే, ప్రభా వారికి ఏం నేర్పించాలి, ఏ త్రోవలో నడిపించాలి ప్రభా అని మీరు అడిగితే దేవుడు చెప్తున్న మాట తెలుసా? ఇదిగో నేనే మార్గం. అంటే ఇప్పుడు మన పిల్లలకు ఏమి నేర్పించాలి? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మార్గాన్ని నేర్ప. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ మార్గంలో నడిచారో, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ మాటతో నేను మార్గాన్ని అంటున్నాడో ఆయనను చూసి ఆయన గురించి నువ్వు నేర్చుకోవాలి మొదట. తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇంటి దగ్గర బైబిల్ చదవకుండా పిల్లల్ని చదవమంటే బైబిల్ చదువుతారా? తల్లిదండ్రులు ఇంట్లో ప్రార్థన చేసుకోకుండా పిల్లల్ని ప్రార్థన చేయమంటే ప్రార్థనలు చేస్తారా? మొదట మీరు ప్రభువును చూసి తల్లిదండ్రులు నేర్చుకోవాలి. తల్లిదండ్రులు నేర్చుకున్న తర్వాత తల్లిదండ్రులు పిల్లలకు మార్గాన్ని నేర్పించాలి. ఒకవేళ మార్గాన్ని నేర్పించకపోతే వారు ఏం చేస్తారో తెలుసా? పేరుకే క్రైస్తవ్య కుటుంబాలలో ఉంటారు, పేరుకే క్రైస్తవులు అనబడతారు, కానీ వారు ఎవరు కారు? క్రైస్తవులు. ఒకసారి ఒక వీడియో నా దగ్గరికి వచ్చింది. ఆ వీడియోలో ఒక ఇంటర్వ్యూ చేసి అతను ఆ అమ్మాయిని అడుగుతున్నాడు, నువ్వు క్రిస్టియనా అని అడిగాడు. అప్పుడు అమ్మాయి ఏమంటది? ఆటోమేటిక్గా క్రిస్టియన్ కాబట్టి ఎస్ నేను క్రిస్టియన్ అన్నాను. సరే, నువ్వు బైబిల్లో ఉన్న విషయాలు నమ్ముతావా అని అడిగాడు ప్రశ్న, రెండో ప్రశ్న. అప్పుడు అమ్మాయి ఏమని సమాధానం చెప్పాలి? ఆమె క్రిస్టియన్ కాబట్టి ఏమని చెప్పాలి? నేను బైబిల్లో ఉన్నవి నమ్ముతాను అనాలి. కానీ అమ్మాయి ఏం చెప్పింది తెలుసా? నేను నమ్మను అని. బైబిల్లో ఉన్న సంగతులు అమ్మాయి నమ్మదంట, కానీ ఆమె ఎవరంట? క్రిస్టియన్ అంట. ఎక్కడి నుంచి వచ్చింది ఇటువంటి ఆలోచన విధానము అని అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచే వచ్చింది. మానోహ చేసినట్టు ప్రార్థన ఇదిగో నిజంగా మీరు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి నేర్చుకొని తెలుసుకొని ఆయన అనుసరించే కుటుంబస్తులుగా మీరుంటే భవిష్యత్తులో మీ పిల్లలు కూడా ఎలా ఉంటారు తెలుసా? మీ మాదిరిగానే ప్రభువుని అనుసరించేవారుగా ఉంటారు, ప్రభు మార్గాన్ని అనుసరించేవారుగా ఉంటారు. సెల్వినా యొక్క తల్లిదండ్రులు ఏం ఆలోచించుకోవాలి తెలుసా? మీరు ఏ విధంగా నడుస్తున్నారో, మీరు ప్రభువును చూసి ఏ విధంగా బ్రతుకుతున్నారో అదే విధంగా భవిష్యత్తులో సెల్వినా కూడా అలానే ఉంటారు. ఆమె జీవితం బాగుండాలి, ఆమె జీవితం ఆశీర్వాద కారణంగా ఉండాలి, ఆమె జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలంటే దేవుడు తల్లిదండ్రులకు ఇస్తున్న బాధ్యత ఏంటో తెలుసా? ప్రభువుని పోలి మీరు నడుచుకోండి, మీ పిల్లలు ఆటోమేటిక్గా నడుచుకోండి. రెండో ప్రశ్న రెండో ప్రశ్న దేవుని అడిగిన ప్రశ్న అడిగి ముందుకు వెళ్ళిపోదాం మనం. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మానోహ అడుగుతా ఉన్నాడు. అందుకు మానోహ, కావున నీ మాట నెరవేరినప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపుమని మరలా మనవి చేశాడు. రెండవ ప్రార్థన అవసరత ఏమడుగుతున్నాడు తెలుసా? ప్రభువా, ఇదిగో ఈ బిడ్డ పెద్దవాడవుతాడు, ఈ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆ బిడ్డ ఎలా ఉండాలో, ఆ బిడ్డ ఏమి చేయాలో నువ్వు మాకు చెప్పు. అడిగారండి ఎప్పుడైనా మీ పిల్లల గురించి? మీ పిల్లల గురించి ఎప్పుడైనా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా నా పిల్లలు ఈ రీతిగా ఉండాలో నువ్వు చెప్పు, నువ్వు చెప్పిన అనుగుణంగానే నా బిడ్డల్ని నేను పెంచుతానని ఏనాడైనా మన పిల్లల గురించి దేవుడి దగ్గర మనము అడిగామా? మానవ అడుగుతున్నాడు. మానవ ఏమని అడుగుతున్నాడు తెలుసా? ప్రభా ఈ బిడ్డ ఏమవుతాడు, ఈ బిడ్డ ఏమో సెల్వినా ఏమవుద్ది? ఎప్పుడైనా ఆలోచించారా తల్లిదండ్రులు? మీ బిడ్డలు ఏమవుతారు ఎప్పుడైనా ఆలోచించారా? వీరు పెద్దవారైన తర్వాత ఏమి చేయాలో మీరు ఎప్పుడైనా దైవికంగా ఆలోచన చేశారా? ఒకవేళ చేయకపోయినట్లయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? బైబిల్లో ఒక అద్భుతమైనటువంటి స్త్రీ మనకు కనబడుతుంది. ఆమె పేరు ఎస్తేరు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఎస్తేరు తల్లిదండ్రులను కోల్పోయిన ఒక అమ్మాయి. ఎస్తేరు తల్లిదండ్రులు కోల్పోయినప్పుడు మొర్దెకై దగ్గర ఆమె ఎదుగుతూ వస్తుంది. మొర్దెకై దగ్గర ఉన్నప్పుడు తల్లిదండ్రి లేని పిల్లలు ఈ రోజు బ్రతుకుతున్నట్టు ఆ రోజు ఎస్తేరు ఆలోచన లేదు. ఈరోజు చూడండి, కష్టపడి గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి డబ్బులు సంపాదించడానికి తల్లిదండ్రులు వెళ్ళిపోతే, మరి ఇతర ప్రాంతాల్లోనూ ఈ ప్రాంతాల్లో ఉంటున్నటువంటి పిల్లలు తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళ వైఖరి, వాళ్ళ మాట తీరు, వాళ్ళ విధానాలు ఎలా ఉన్నాయో మీరు చెప్పండి.
ఎస్తేరు ఇదిగో తల్లిదండ్రులు లేకపోయినా ఇదో మొర్దెకై దగ్గర పెరుగుతున్నప్పుడు రాయబడిన మాట బైబిల్ గ్రంథంలో ఆమె అంట ఆయన చెప్పిన మాట చెప్పినట్టుగా విందంట. ఇదిగో ఎస్తేరు నువ్వు రాజమందిరంలోనికి వెళ్ళాలి, ఇదిగో రాణిగా నువ్వు సెలెక్ట్ అవ్వాలి, నువ్వు రాణిగా సెలెక్ట్ అయిన తర్వాత ఇదిగో మన కొరకు నువ్వు ఆ రాణి ఉన్నత స్థానంలో ఉండి పని చేయాలని చెబితే అదే పనిని క్రమం తప్పకుండా ఇదిగో ఎస్తేరు మాట విన్నది. మాట విన్నట్టుగానే ఎస్తేరు రాణిగా పరిగణించబడింది. రాణిగా పరిగణించబడిన తర్వాత యూదులకు సమస్య వచ్చినప్పుడు మొర్దెకై కబురు పంపించాడు, ఎస్తేరు ఇదిగో మన తరపున నువ్వు మాట్లాడాలంటే. ఆ రోజు ఆమె ఏమందో తెలుసా? ఇదిగో రాజు దగ్గరికి వెళ్ళటం కొంచెం ఇబ్బంది అని అంటే మొర్దెకై మాట్లాడిన మాట తెలుసా? ఇదిగో నువ్వు కాకపోతే దేవుడు ఇంకొకరిని స్థా ఈ స్థానంలోంచి యూదులకు సహాయము చేయగలడు. నిన్ను ఎందుకు ఆ స్థాయిలో ఉంచాడో నువ్వు ఆలోచించుకొని ఒక మాట అంటాడు. తర్వాత చదువు. ఇదిగో దేవుడు మన బిడ్డలను ఒక ఉన్నత స్థానంలోనికి ఉంచిన తర్వాత వారికి కానీ వారెందుకు ఆ స్థాయిలో ఉన్నారో చెప్పటం కానీ మనకు తెలియకపోతే చిన్ననాటి నుంచి వారు ఉన్నత స్థాయిలోనికి వెళ్ళిన తర్వాత జరిగేటువంటి ఒక అనర్థం ఏంటో తెలుసా? దేవుని కాకుండా మిగతా వాటన్నిటికి వారు పనికొస్తారు. దేవుడు ఈరోజు సెల్వినాను ఆశీర్వదించి ఎస్తేరు వలె ఉన్నత స్థాయిలో ఉంచాలని ఆశపడుతూ మాటలు ముగిస్తున్నాను. అయితే ఎస్తేరు వలె ఆ ఉన్నత స్థాయిలో సెల్వినా ఉండాలంటే మొదటిగా తల్లిదండ్రుల బాధ్యత ఏంటో తెలుసా? వారు ఆ బిడ్డను వాక్యముతో ప్రార్థనలతో పెంచినప్పుడు ఇదిగో ఉన్నత స్థానంలోనికి వెళ్ళిన తర్వాత ఆమె ఏం మర్చిపోదు అని అంటే ఇదిగో దేవుని కార్యాన్ని మర్చిపోదు. తలలో ఉంచండి, చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తున్న ప్రభా, నీ బిడ్డలు విన్న మాటను ప్రభా వాళ్ళ కుటుంబాలు సఫలపరచమని వేడుకుంటూ ప్రభా యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.